అందరికీ నమస్కారం. వాయమ్మో, వీడు మామూలోడు కాదు. ఈ మధ్యన మినీ వ్లాగ్స్ ఎక్కువగా పెడుతున్నా కదా, వ్యూస్ తక్కువ ఉన్నా లైక్స్ బాగానే వస్తున్నాయి. ఇంకా దాంతోపాటు రీల్స్ కూడా పెడుతున్నా, దానికి వ్యూస్ ఉన్నాయి కానీ లైక్స్ లేవు. ఇవి ఉంటేనేమో అవి లేవు, అవి ఉంటేనే ఇవి లేవు. ఒక్కరోజు షార్ట్ వీడియో పెట్టకపోయినా సారీ సారీ, ఒకటి కాదు రెండు కాదు నాలుగైదు పెడుతున్నా రోజు. ఇన్ కేస్ లేట్ అయిందనుకోండి, వాచ్ టైం పడిపోతుంది, వ్యూస్ పడిపోతున్నాయి. ఎంతసేపు వీటిని కాపాడుకొని సరిపోతుంది. లాంగ్ వీడియోకి అయితే వాయిస్ చేయడం మర్చిపోతున్నా. ఇక లాంగ్ వీడియో ఎడిటింగ్ చేసి రెడీగా ఉంది, వాయిస్ ఓవర్ చేయడం కష్టంగా ఉంది. ఇంతకీ మినీ వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ 4 AM to కరెక్ట్గా 7:50 AM వరకు ఉంటుంది. పాప ఫస్ట్ క్లాస్ జాయిన్ అయినప్పటి నుంచి ఒక 3 రోజులు దోశ, ఒక 3 రోజులు ఇడ్లీ. అయితే పాప కోసం దోశ వేస్తున్నా. ఎన్ని పనులు చేయాలి, ఇంటి పని, వంట పని, ఇన్ని పనులు చేస్తూనే యూట్యూబ్ గురించి కూడా ఆలోచిస్తున్నా. ఓ యూట్యూబ్ పెద్ద మనిషి, జర దయచూపరాదే. మరి వ్యూస్ని ఇచ్చేంత ఇస్తున్నావు, లైక్స్ ఇచ్చేంత ఇస్తున్నావు, ప్లీజ్ అబ్బా లైక్ చేయొచ్చు కదా.